సాలగ్రామం ఖరీదుకు దొరికేవస్తువా? సాలగ్రామం అందరూ అనుకున్నట్లుగా ఖరీదుకు లభ్యమయ్యే ఏదో సాధారణ వస్తువు కాదు. సాక్షాత్ భగవత్ స్వరూపం. చాలా చిత్రంగా కొందరికి మాత్రమే భక్తి భావం గలవారిని చేరుతుంది. ఉత్తరాది ప్రాంతాల్ని సందర్శించినప్పుడు నర్మదా నదీ తీరాన కానీ లేదా సాధువుల వద్దనో దీన్ని పొందవచ్చుననుకుంటారు చాలామంది. కానీ అది సరికాదు. అది వారి అజ్ఞానమే అవుతుంది. ఇది విష్ణు స్వరూపం. ఎవరి వద్దకు వెళ్ళి చేరాలనుకుంటే వారినే అల అలరిస్తుంది. దీనికి కారణం సాలగ్రామం ఉన్న ఇంట మడి, తడి, నియమం, నిష్ఠ, సదాచార పరాయణత, శుచి శుభ్రతలు ఉండాలి. నిత్య పూజ జరగాలి. పర్వదినాలలో విశేష పూజ ఉండాలి. అది అందరికీ సాధ్యమా? అటువంటి శక్తి గలవారినే సాలగ్రామం చేరుతుంది. ఒకప్పుడు ఇది సిద్ధులు, యోగుల వల్ల యోగ్యులైన వారికే చేరేది. నేటి వ్యాపార ప్రపంచంలో అక్కడక్కడ ఖరీదుకి దొరుకుతున్నట్లుగా కనిపించినా వాటిలో స్థూల దృష్టికి అందని సూక్ష్మలోపాలు ఉంటాయి. అవి కేవలం సిద్ధ పురుషులే గ్రహించగలరు. తెలిసి తెలియక లోపభూయిష్టమైన సాలగ్రామ పూజ చేస్తే అది కర్తకే చెరుపు చేస్తుంది. కనుక తగినంత పరిజ్ఞానం లేకుండా ఎవరు ఏది చెప్పి ఇస్తే దాన్ని సాలగ్రామంగా నిర్ధారించుకొని పూజ చెయ్యకండి.